Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే 4వ తరగతి అదేవిధంగా 10th class చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల కళాశాలలకు సంబంధించి మనకి కంబైన్డ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందనమాట. సో ఈ యొక్క కంబైన్డ్ నోటిఫికేషన్లో ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఎవరైతే 5వ తరగతిలోకి అదేవిధంగా జూనియర్ ఇంటర్మీడియట్లోకి ఎవరైతే ప్రవేశం పొందాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం మన ఛానల్లో ఎవరైతే ప్రస్తుతం 4వ తరగతి చదువుతున్నారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కనుక 5వ తరగతిలో ప్రవేశం పొందాలంటే కనుక ఎలా అనే ఒక వీడియో అనేది మనం ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా మీలో ఎవరైనా సరే ఆ వీడియో చూడకపోతే కనుక దానికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ప్రస్తుతం అకాడమిక్ ఇయర్లో 4వ తరగతి చదువుతూ నెక్స్ట్ 5వ తరగతిలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆ వీడియో చూడండి. సో మనం ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషన్లో 5వ తరగతితో పాటు ఎవరైతే ప్రస్తుతం 10వ తరగతి చదువుతున్నారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో జూనియర్ ఇంటర్మీడియట్లో కనుక మీరు జాయిన్ అవ్వాలంటే కనుక, అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీరు ఇంటర్మీడియట్లో ఎంపీసీ అయినా సరే గ్రూపు, అదేవిధంగా బైపీసీ గ్రూప్ అయినా, సిఈసీ గ్రూప్ అయినా, హెచ్ఈసీ గ్రూప్ అయినా, ఏ గ్రూప్ అయినా సరే కనుక మీరు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కనుక జాయిన్ అవ్వాలనుకుంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కళాశాలలకి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ లేదా కాలేజెస్ కనుక అప్లై చేసుకున్నట్లయితే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇది కంప్లీట్ రెసిడెన్షియల్ సిస్టమ్ అనమాట. అంటే ఈ యొక్క కళాశాలలు లేదా స్కూల్స్లో కనుక మీరు మీ యొక్క పిల్లల్ని కనుక జాయిన్ చేసినట్లయితే ఒక్క రూపాయి కూడా మీరు ఫీజు అనేది చెల్లించిన అవసరం లేదు. మొత్తం కూడా ఏంటంటే గవర్నమెంటే భరిస్తుందన్నమాట. ఉచితంగానే మీకు బుక్స్ ఇవ్వడం జరుగుతుంది, దాంతోపాటు యూనిఫామ్ ఇవ్వడం జరుగుతుంది, దాంతోపాటు హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే మీకు నెల నెల ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే పాకెట్ మనీ కూడా గవర్నమెంటే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఈ విధంగా ఎవరైతే ప్రస్తుతం అకాడమిక్ ఇయర్లో 4వ తరగతి చదువుతున్నారో వాళ్ళకి 5వ తరగతిలోకి, ఎవరైతే ప్రస్తుతం 10వ తరగతి చదువుతున్నారో వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కనుక ఇంటర్మీడియట్లో కనుక జాయిన్ అవ్వాలంటే ఈ యొక్క పాఠశాలలు లేదా ఈ యొక్క స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి అనమాట. సో ఒకసారి దీనికి సంబంధించి మనం అప్లై చేసుకోవడానికి ఒకసారి డేట్స్ కనుక మనం చూసినట్లయితే కనుక ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి మనకు ఆన్లైన్ స్టార్ట్ అయింది. ఎప్పుడుతో కనుక క్లోజ్ అవుతుందంటే కనుక 6/3 అంటే మార్చి నెల 6వ తారీఖు వరకు కూడా మనకి టైం ఉందన్నమాట. అంటే దాదాపుగా మనకి 25 రోజులు పైగానే టైం ఉంది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం 10th class చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి అనమాట. ఎందుకంటే ఈ యొక్క స్కూల్స్ అనేవి నెంబర్ 1 స్కూల్స్ అనమాట. విద్యతో పాటు ఏంటంటే అక్కడ మీకు ఎక్కువగా స్పోర్ట్స్ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కనుక ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వాలంటే ప్రైవేట్ కళాశాలలో కనుక మీ పిల్లల్ని మీరు జాయిన్ చేసి లక్షల లక్షల రూపాయలు మీరు అక్కడ ఫీజు అనేది పే చేయకుండా గవర్నమెంట్ ద్వారా మీరు చదువుతూ మీ యొక్క పిల్లల్ని కనుక మీరు ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే ఖచ్చితంగా ఈ యొక్క స్కూల్స్కి అప్లై చేసుకోండి అనమాట. సో అప్లై చేసుకోవడానికి మనకి కొన్ని ఎలిజిబిలిటీ కండిషన్స్ ఉండాలి. అవేంటంటే కనుక జూనియర్ ఇంటర్లో కనుక మీ యొక్క పిల్లల్ని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో జాయిన్ చేయాలంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది పేరెంట్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది సంవత్సరానికి 1,00,000 రూపాయల లోపు ఉండాలన్నమాట. అంటే మీరు మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క ఇన్కమ్ అనేది సంవత్సరానికి 1,00,000 రూపాయల లోపు ఉండాలి. అదేవిధంగా వయసు అనేది ఎంత ఉండాలంటే కనుక ప్రస్తుతం 10వ తరగతి చదువుతున్నట్లయితే కనుక అభ్యర్థుల యొక్క వయసు లేదా విద్యార్థుల యొక్క వయసు అనేది 17 సంవత్సరాలు మించకూడదు. 31 ఆగస్టు 2025 నాటికి 17 సంవత్సరాలు మించకూడదు అనమాట. అంటే మీ యొక్క ఏజ్ అనేది 17 సంవత్సరాలు దాటకూడదు. మీ యొక్క ఏజ్ కనుక మీరు క్యాలిక్యులేట్ చేసుకోవడం రాకపోతే కనుక కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఫుల్గా మెన్షన్ చేయండి. నేను మీ యొక్క ఏజ్ అనేది 17 దాటిందా లేదా అనేది నేను క్లియర్గా మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే ఎవరి యొక్క జూనియర్ ఇంటర్మీడియట్ కళాశాలలో జాయిన్ అవ్వాలంటే కనుక ప్రస్తుతం మార్చి 2025లో ఎవరైతే పబ్లిక్ పరీక్షలకు అప్లై చేసుకున్నారో, రెగ్యులర్ పద్ధతిలో అప్లై చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. అంటే ఎవరైతే లాస్ట్ టైం ఫెయిల్ అయిపోయి ఈ సంవత్సరం కనుక 10th class exams మరలా రాస్తున్నట్లయితే వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉండదన్నమాట. ఎవరైతే రెగ్యులర్ పద్ధతిలో మాత్రమే ప్రస్తుతం 10th class exams రాస్తున్నారో లేదా చదువుతున్నారో వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో జూనియర్ ఇంటర్మీడియట్లో జాయిన్ అవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో రిజర్వేషన్స్ కూడా కేటాయించడం జరిగింది. సో ఇవి ఎక్కువగా ఏంటంటే సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ కాబట్టి ఎస్సీ కేటగిరీకి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 75% ఆఫ్ the seats అనేవి కేటాయించడం జరిగింది. సో వాళ్ళతో పాటు బీసీసీకి, అదేవిధంగా ఎస్టీకి, బీసీ క్యాండిడేట్స్కి, అదేవిధంగా ఓసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సీట్లు అనేవి కేటాయించడం జరిగింది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి తక్కువగా సీట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే రిజర్వేషన్ ప్రమాణాలన్నీ కూడా ఈ యొక్క నోటిఫికేషన్లోనే మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఒకవేళ కనుక మీకు ఎవరైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్ కావాలంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో ఉంటుంది, మీరు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే కనుక ఎవరైతే ఈ యొక్క జూనియర్ ఇంటర్మీడియట్ కళాశాలలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆన్లైన్ పద్ధతిలోనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వడం జరుగుతుంది. మీరు దాన్ని డైరెక్ట్గా క్లిక్ చేసి మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ మరలా చెప్తున్నాను, 6 మార్చ్ 2025 అనమాట. సో ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక మనం ఒకసారి చూసినట్లయితే ఎవరైతే ప్రస్తుతం 10th class చదువుతున్నారో దానికి సంబంధించినటువంటి సిలబస్ అంటే మీరు పబ్లిక్ ఎగ్జామ్స్ ఏవైతే రాస్తున్నారో ఆ యొక్క పబ్లిక్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ టోటల్గా 100 మార్క్స్ అనేవి 100 బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ప్రస్తుతం మీరు 10వ తరగతిలో ఏ ఏ సబ్జెక్ట్స్ అయితే చదువుతున్నారో అవేంటంటే మ్యాథ్స్ అయినా సరే, ఫిజికల్ సైన్స్ అయినా సరే, న్యాచురల్ సైన్స్ అయినా సరే, అదేవిధంగా ఇంగ్లీషు, ఈ విధంగా ఏవైతే చదువుతున్నారో దానికి సంబంధించి ఏంటంటే OMR based examination అనమాట. అంటే ఆఫ్లైన్లోనే మీకు ఆబ్జెక్టివ్ విధానంలో 100 మార్కులకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామ్లో ఎవరికైతే మంచి మార్కులు వచ్చాయో వాళ్ళందరినీ కూడా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కాలేజెస్కి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఎగ్జామ్లో ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందన్నమాట. అంటే ఎవరైతే ఈ యొక్క OMR based examination రాస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి తప్పు సమాధానానికి ఏంటంటే 1/4 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉందన్నమాట. అంటే 0.25 మార్క్స్ అనేవి తీసివేయడం జరుగుతుంది. కాబట్టి మీకు తెలిసినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో డ్యామ్ షూర్గా మీకు తెలుసు, పక్కాగా ఆన్సర్ అనేది పర్ఫెక్ట్గా మీకు తెలుసు అనుకున్న క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ని మాత్రమే మీరు అటెంప్ట్ చేయండి. ఏదైతే మీకు ప్రశ్నకు తెలియదో, ఆన్సర్ తెలియదో ఆ యొక్క క్వశ్చన్ని మీరు ఏంటంటే అవాయిడ్ చేయండి. దానికి మీరు ఆన్సర్ అనేది పెట్టనవసరం లేదు. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మీరు కనుక ఆ విధంగా చేసినట్లయితే మొత్తం మార్కులు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఏవైతే మ్యాక్సిమం క్వశ్చన్స్ తెలుసో అవి కరెక్ట్గా అటెంప్ట్ చేయండి. మీకు ఈ యొక్క కాలేజెస్లో సీట్ రావడం జరుగుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది OMR based examination కాబట్టి మీరు మీ దగ్గర ఉన్నటువంటి బ్లూ are black పెన్తోనే మీరు ఎగ్జామినేషన్ అనేది రాయవలసి ఉంటుందన్నమాట. పెన్సిల్తో బబుల్ చేయకూడదు, కేవలం పెన్తోనే బబుల్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ యొక్క ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు కనుక మంచి మార్కులు వచ్చినట్లయితే ఆ యొక్క కళాశాలలు ఏంటంటే మిమ్మల్ని అందరినీ కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా సెలక్షన్ అనేది జరిగిన తర్వాత అడ్మిషన్ సమయంలో మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మీరు ఏదైతే కాలేజీకి సెలెక్ట్ అయ్యారో ఆ యొక్క కాలేజీకి మీరు రిపోర్ట్ ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క కాలేజెస్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి, స్కూల్స్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏంటంటే నేను కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి స్కూల్ లేదా కాలేజ్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి మీరు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు లేదా అక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఆ రెసిడెన్షియల్ సిస్టమ్ అనేది ఎలా ఉంది, ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎలా ఉంది, అవన్నీ కూడా మీరు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసి అదంతా కూడా మీకు నచ్చితే కనుక మీరు ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్కి లేదా ఈ యొక్క అడ్మిషన్స్కి మీరు అందరూ కూడా అప్లై చేసుకోండి. సో ఈ విధంగా ఏంటంటే మీ యొక్క పిల్లలు కనుక సెలెక్ట్ అయినట్లయితే కనుక అడ్మిషన్ సమయంలో ఏంటంటే మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అవేంటంటే 10th class pass అయినట్టు స్టడీ సర్టిఫికేట్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో జూనియర్ ఇంటర్మీడియట్ జాయిన్ అవుతున్నారంటే ఖచ్చితంగా మీరు 10th class exams రాస్తున్నారు కాబట్టి ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు ఆల్రెడీ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మీరు పాస్ అయినట్టు 10th class pass అయినట్టు స్టడీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ యొక్క స్టడీ సర్టిఫికేట్ కూడా మీరు ఈ యొక్క ఎగ్జామ్ సెలెక్ట్ అయితే కనుక ఖచ్చితంగా మీరు ఆ యొక్క కళాశాలకి తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. సో దాంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, దాంతోపాటు టీసీ, ఈ మూడు కూడా ఖచ్చితంగా తీసుకుని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఎగ్జామినేషన్లు ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుని ఈ యొక్క కళాశాల లేదా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు వెరిఫై అనేది చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే సీట్స్ అనేవి అక్కడ కేటాయించడం జరుగుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే అప్లై చేసుకునేటప్పుడు మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి మాత్రమే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది జాగ్రత్తగా ఇవ్వండి. ఆ మొబైల్ నెంబర్కి మాత్రమే ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది, మీరు యొక్క స్కూల్కి సెలెక్ట్ అయ్యారా లేదా, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఏంటంటే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క మొబైల్ నెంబర్ని ప్రస్తుతం ఏదైతే మీరు ఎక్కువగా వాడుతున్నారో మీ యొక్క పేరెంట్స్ మొబైల్ నెంబర్ మాత్రమే ఇవ్వండి అనమాట. సో ఇది యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు సంబంధించి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఎవరైతే ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనమాట. వీడియో నచ్చిందా అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.